హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఎలుకల మూర్ఖత్వం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి ఈ కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఒక చెట్టు పైన కొన్ని నెమళ్ళు నివసిస్తూ ఉండేవి. అదే చెట్టు కింద కలుగులో కొన్ని ఎలుకలు నివసిస్తూ ఉండేవన్నమాట. నెమళ్ళు కూసే కూతలను క్రీంకారములు అని అంటారు. ఆ కూతలంటే పాములకి చచ్చేంత భయం. ఎక్కడైనా పాములు కనిపిస్తే నెమళ్ళు పాములను నిర్దాక్షిణ్యంగా చంపేస్తాయన్నమాట. అందుకే నెమళ్ళుండే చోటుకు పాములు రావడానికి సాహసం చేయవు. అందువలన ఎలుకలు కలుగుల్లో హాయిగా ప్రశాంతంగా నివసించసాగాయి. ఆ చెట్టు పైన నెమళ్ళు ఉండకపోతే పాములు ఎలుకలను ఎప్పుడో తినేసి ఉండేవి. అయితే ఒకరోజు ఒక కప్ప త్రాచుపాము బారి నుంచి తప్పించుకుని భయపడుతూ ఎలుకలు ఉండే చెట్టు దగ్గరికి వచ్చింది. ఎలుకలు అంత ప్రశాంతంగా ఉండటానికి కారణం వెంటనే గ్రహించింది కప్ప. కప్ప ఎలుకల దగ్గరికి వెళ్ళి, మిత్రులారా, మీరు ఎంతో అదృష్టవంతులు. ఈ చెట్టు పైన నెమళ్ళు ఉండటం వలన వాటికి భయపడి పాములు ఈ చుట్టుప్రక్కలకు కూడా రావటం లేదు. ఒకవేళ వస్తే ఆ పాములను నెమళ్ళు వెంటనే చంపేస్తాయి. అందుకే మీరు అందరూ ఇక్కడ సుఖంగా ఉంటున్నారు. నేను కూడా ఇక నుంచి ఇక్కడే మీతో కలిసి ఉంటాను అని చెప్పింది కప్ప. కప్ప మాటలను విన్న ఎలుకలు కప్పతో ఇలా అన్నాయి, నువ్వు చాలా అమాయకురాల్లాగా ఉన్నావే. మేము చాలా కాలం నుండి ఇక్కడే ఈ చెట్టు కిందే ఉంటున్నాము. పాములు మమ్మల్ని చూసి భయపడి పారిపోతాయి. ఈ ప్రాంతానికి అస్సలు రావు. అంతేకాని నువ్వు అనుకున్నట్లు ఈ చెట్టు పైన ఉన్న ఆ నెమళ్ళ వలన ఎవ్వరికీ ఉపయోగం లేదు. వాటిని చూసి ఈ అడవిలో ఎవ్వరూ భయపడరు అని అన్నాయి ఎలుకలు. అప్పుడు ఎలుకల మూర్ఖత్వానికి కప్ప నవ్వి ఇలా అన్నది, మిత్రులారా, మీరు నిజంగానే నెమళ్ళ సంరక్షణలో ఉన్నారు. నా మాట నిజం, నన్ను నమ్మండి అని చెప్పింది. కానీ కప్ప మాటలను ఎలుకలు అంగీకరించలేదు. అప్పుడు కప్ప మనసులో ఇలా అనుకున్నది, ఈ మూర్ఖుల దగ్గర ఉంటే నాకు కూడా ఆపద వస్తుంది అని అనుకుని ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా మరో చోటికి వెళ్ళిపోయింది. అలా గంతులు వేసుకుంటూ వెళ్తున్న కప్పను చూసి ఎలుకలు పగలబడి నవ్వుకున్నాయి. అందులో ఒక ఎలుక ఇలా అన్నది, ఈ కప్ప ఒట్టి పిరికి పందిలాగా ఉందే, దీనికి మనలాగా ధైర్యం లేదు అని అన్నది. ఆ మాటకి మిగిలిన ఎలుకలు అన్నీ నవ్వుకుంటూ వాటిని అవే పొగుడుకున్నాయి. తరువాత అన్నీ కలిసి చెట్టు మీదకి ఎక్కి నెమళ్లతో ఇలా అన్నాయి, మేము మీ రక్షణలో ఉన్నామని ఇంతకు ముందే ఒక వెర్రి కప్ప మాతో అన్నది, కానీ నిజానికి మీరే మా రక్షణలో ఉన్నారు అని గర్వంగా అన్నాయి. అప్పుడు నెమళ్ళు ఎలుకల్ని చూసి నవ్వి, మిత్రులారా, మీరు పొరబడుతున్నారు, మీరే మా రక్షణలో ఉన్నారు. మేము ఈ చెట్టు పైన ఉండటం వల్లనే పాములు ఇక్కడికి రావటం లేదు. పాములకు ఎలుకలు కప్పలు అంటే చాలా ఇష్టం అని మీకు తెలియదా?
ఇలా మీరు మూర్ఖంగా ప్రవర్తించకండి అని అన్నాయి. అప్పుడు ఎలుకలు నెమళ్ల మీద కోప్పడుతూ ఇలా అన్నాయి, మీరు ఇప్పటికిప్పుడే ఈ చెట్టును వదిలి వెళ్ళిపోండి, మీ రక్షణ మాకు అవసరం లేదు. ఒకవేళ మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మా పళ్ళతో మిమ్మల్ని కొరికి చంపేస్తాం అని బెదిరించాయి. అప్పుడు నెమళ్ళు ఇలా అనుకున్నాయి, ఈ మూర్ఖులకు ఎవ్వరూ చెప్పలేరు, వీరి నాశనాన్ని వీరే కొని తెచ్చుకుంటున్నారు. ఇలాంటి మూర్ఖుల దగ్గర ఉండటం వలన మన పరువే పోతుంది, మనం అందరం వేరే చోటుకు వెళ్ళిపోదాం అని నిర్ణయించుకొని ఆ చెట్టును వదిలి క్రీంకారాలు చేసుకుంటూ దూరంగా వేరే చోటుకు వెళ్ళిపోయాయి. ఆ చెట్టుకు కొంచెం దూరంలో కాపు కాస్తూ అదును కోసం ఎదురు చూస్తున్న పాములు నెమళ్ళు వేరే చోటుకు వెళ్ళిపోయాయని గ్రహించాయి. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ చెట్టు దగ్గరకు వచ్చి కలుగులో ఉన్న ఎలుకలను మొత్తాన్ని వేటాడి మింగేశాయి. అప్పుడు ఎలుకలు తమ మూర్ఖత్వం వలన ప్రాణాలు కోల్పోయాయి. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.